కొడాలి నాని గారి మాటలు ఒక్కొక్కసారి నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఆయన సెటైర్లు మామూలుగా ఉండవు. చాలా సీరియస్గా మాట్లాడుతూనే సెటైర్లు వేస్తారు. ఆయన తిడుతున్నా కూడా అంతే, ఆయన తిట్లు కూడా చాలా నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఇప్పుడు తాజాగా అదే భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యల మీద ఆయన సెటైర్లు. ఎందుకంటే భువనేశ్వరి గారు ఎన్టీఆర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, స్వయంగా ఎన్టీఆర్ గారి కుమార్తె కాబట్టి ఆమె మాట మనం అందరం వినాలి అనేది. ఆమె చెప్పింది ఏంటి, Chandrababu గారికి రెస్ట్ ఇచ్చి నేను వస్తాను అనేది ఆమె ఏదో సరదాగా జోక్ చేశారు. దాన్ని నేను కాస్తంత సీరియస్గా తీసుకున్నారు. భువనేశ్వరి గారు చెప్పిన మాట మనం అందరం వినాలి, బాబుకి రెస్ట్ ఇమ్మని ఆవిడే కోరుకుంటున్నారు కాబట్టి మనం అందరం రెస్ట్ ఇచ్చేద్దాం, Chandrababu గారిని ఇక్కడ పక్కన పెట్టేద్దాం అనేది, ఇండైరెక్ట్గా ఓడించేద్దాం అనేది. అంటే ప్రత్యర్థులు కొడాలి నాని లాంటి వాళ్ళు పూర్తిగా Chandrababu ని టార్గెట్ చేసే ఆయన వ్యాఖ్యలు ఎప్పుడూ ఉంటాయి. Chandrababu ని, నారా Lokesh గారిని టార్గెట్ చేసే ఆయన ఎప్పుడూ వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అందుకే ఆయనకి వైసీపీలో ఫైర్ బ్రాండ్ అనే పేరుంది. ఇప్పుడు భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలను కూడా ఒక రకంగా ఆయన వక్రీకరించారనడానికి లేదు, కానీ సెటైర్లు వేస్తూ ఇప్పుడు ప్రజల్లోకి, ఎందుకంటే ఇటువంటివే బాగా వెళ్తాయి, వాళ్ళన్న మాటని తీసుకొని Chandrababu గారికి రెస్ట్ ఇవ్వాలి అనేది ఇప్పుడు ఈయన మనం రెస్ట్ ఇచ్చేద్దామని, అంటే కంప్లీట్గా కుప్పం నుంచి కూడా ఆయన ఓటమి పాలవ్వబోతున్నారు అనేది ఇండైరెక్ట్గా చెబుతున్న మాట. ఎందుకంటే వ్యంగ్యం, వెటకారం ఇవన్నీ కలిపి చేసే రాజకీయం ఒక్క కొడాలి నాని వల్లే సాధ్యమవుతుంది. కాకపోతే ఇది క్షేత్రస్థాయిలో ఏ స్థాయిలో ప్రభావం చూపిస్తాయి అనేది, కాకపోతే ఒక డ్యామేజ్ కంట్రోల్కి అయితే ఉపయోగపడతాయి ఇలాంటి మాటలు. ఇప్పుడు కొడాలి నాని గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.